విద్యారంగ సమస్యల పరిష్కారానికై విజయవాడలో సెప్టెంబర్ 6న జరిగే మహాధర్నాను జయప్రదం చేయాలని ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా అధ్యక్షులు సాయి ఉదయ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు మంగళవారం గూడూరు మండల విద్యార్థులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ కర్నూలు జిల్లా అధ్యక్షులు సాయి ఉదయ్, జిల్లా కమిటీ సభ్యులు ఖాజావలి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు కావస్తున్నా విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం తీవ్రంగా విఫలమైందన్నారు. దానికి ప్రధాన నిదర్శనం ఎన్నికల సందర్భంగా యువగళం పాదయాత్రలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మేము అధికారంలోకి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ బకాయి 6,400 కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేస్తామన్నారని, అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు పూర్తవుతున్నా ఇచ్చిన హామీని మరిచి పరిపాలన కొనసాగిస్తున్నారన్నారు. జిల్లాలో సంక్షేమ హాస్టళ్లతో పాటు ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ డిగ్రీ కళాశాలలు సమస్యలకు నిలయాలుగా ఉన్నాయన్నారు. ఈ సమస్యల పరిష్కారానికి సెప్టెంబర్ 6న విజయవాడలో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ ధర్నాకు అత్యధిక సంఖ్యలో విద్యార్థులు హాజరై జయప్రదం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ గూడూరు మండల కార్యకర్తలు మధు, శేఖర్, రాఘవ గౌడ్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇతర వ్యక్తులని విద్యా సంస్థల అనుమతి లేదనేసి ఇవ్వడం జరిగింది. ఆ ఉత్తర్వులను రద్దు చేయాలని, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని, అదేవిధంగా విద్యార్థులకి బస్ పాసులు ఉచితంగా ఇవ్వాలి, ఉచిత బస్సులు కూడా నడపాలనేసి, అదేవిధంగా తల్లికి వందనం పూర్తి స్థాయిలో అర్హులైన వారందరికీ కూడా అందించాలని, అదేవిధంగా రాయలసీమ యూనివర్సిటీ ఇటా యూనివర్సిటీల్లో ఏదైతే అధ్యాపక పోస్టులు భర్తీ చేయాలని, అదేవిధంగా అయితే అర్హులైనటువంటి విద్యార్థులందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదలయ్యేటట్లు చేయాలనేసి ఈ మహాధర్నా విజయవాడలో సెప్టెంబర్ 6వ తేదీ జరుగుతుంది. ఈ ధర్నాని పెద్ద ఎత్తున విద్యార్థులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలనేసి కోరడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ లేదా మంత్రి గారు కానీ ఆలోచించి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే దీన్ని పెద్ద ఎత్తున కూడా ఉద్యమాన్ని స్వీకరించడానికి కూడా ప్రయత్నం చేస్తామనేసి హెచ్చరిస్తున్నాను. నా పేరు సాయి, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు, కర్నూలు.